హలో ఆల్, నమస్తే. ఇది సినీ పోలీస్ అండి, ఎస్జేఆర్ మాల్ అంటారు. సో నేను బన్నేరుఘట్ట రోడ్ దగ్గర ఉన్నాను, అరెకెరే అనే ఏరియాలో. ఇప్పుడు మన హర్ష ఉన్నాడు కదా, వైవా హర్ష, అతని సుందరం మాస్టర్ మూవీకి వచ్చాను. బేసిక్గా ఇది ఆర్టీ వర్క్స్ అండి, మన Ravi Teja అన్న ప్రొడ్యూస్ చేశారు. కొంత ప్రమోషన్స్ కూడా బాగానే ఉన్నాయి. సినిమా కామెడీ వేలో ఉంటుంది. మనకి ఫస్ట్ టీజర్ వచ్చినప్పటి నుంచి దీని మీద మంచి హైపే ఉంది. సో మూవీ ఎలా ఉందో నా పర్సనల్ ఒపీనియన్లో చెప్తాను. సో ఇది ఎస్జేఆర్ సెంట్రల్ మాల్ లోపల మనదైతే స్క్రీన్ 1. సో ఇది చాలా లోపల ఉంటుంది చూడండి, సినీ పోలీస్. బేసిక్గా ఈరోజు హర్ష మూవీ, ఇదిగోండి సుందరం మాస్టర్ మూవీకి వచ్చాను. 121 minutes అంటే కామెడీ మూవీ, 10:30 AM. ఇదే ఫస్ట్ షో ఇక్కడ, అంటే కంప్లీట్ కర్ణాటక బెంగళూరులో 10:30 AM నుంచే ఉన్నాయి షోస్. బేసిక్గా 99 రూపీస్ మాత్రమే ఉందండి టికెట్. అంటే చిన్న సినిమాలకి 99, పెద్ద సినిమాలకి ఎక్కువ రేట్లు ఏంటో నాకు తెలియదు. ఒకవేళ పెద్ద సినిమాలు కూడా ఇదే 99 రూపీస్ పెడితే శుక్రవారం రిలీజ్ అయ్యే సినిమాలు చాలా సూపర్గా ఉంటాయి కదా. సో క్రౌడ్ అయితే చిన్న చిన్నగా వస్తున్నారు. సీటింగ్ సిస్టమ్ అంటే బుక్ చేసుకున్నప్పుడు అయితే ఇంకా కొంత ఎక్కువగానే ఉన్నారు. సో చూద్దాం సినీ పోలీస్ లోపల. సో ఇప్పుడే సుందరం మాస్టర్ మూవీ నుంచి బయటకు వచ్చానండి. ఓకే, ఒక మంచి పోస్టర్ చూసుకుందాం. ఇది సినీ పోలీస్ కదా, ఇక్కడ ఆపరేషన్ వ్యాలంటైన్ ఉంది. సో బేసిక్గా మూవీ పరంగా చెప్పాలి అంటే చాలా స్లో అనిపించిందండి. సంతోష్ అనే అతను, కళ్యాణ్ సంతోష్ అనే అతను దర్శకుడంట. ముఖ్యంగా ఈ సినిమా ప్రమోట్ కావడానికి కారణం ఏంటంటే మన RT వర్క్స్, Ravi Teja గారి వర్క్స్, అంటే Ravi Teja అన్న producer, one of the producer. అదే at the same time Sricharan Pakala music కానీ, తర్వాత హర్ష చెముడు, మనకు తెలుసు చెముడు హర్ష అనే కన్నా వైవా హర్ష అనేటంట అందరికీ ఈజీగా ఎక్కేస్తారు. వైవా హర్ష కానీ, దివ్య శ్రీపాద అని ఇంకొక అమ్మాయి, వీళ్ళందరూ కూడా మంచి మంచి క్యారెక్టర్స్, అంటే చిన్న చిన్న క్యారెక్టర్ ఆర్టిస్టులు అయినా కూడా బాగా చేశారు, బాగానే ఉంది. వాళ్ళ క్యారెక్టర్ పరంగా వాళ్ళకి ఇచ్చి చేశారు. కానీ కాన్ఫ్లిక్ట్ పరంగా మనకి టీజర్లో చూపించినంత సూపర్ కాన్ఫ్లిక్ట్ అయితే సినిమాలో మనం ఆ ఎమోషన్ కనెక్ట్ అవ్వం. బట్ ప్రతి వారం ఏ సినిమా రిలీజ్ అయినా వెళ్తాను, చూస్తాను, చెప్తాను, నా పర్సనల్ ఒపీనియన్ చెప్తాను. కానీ ముఖ్యంగా నాకు నచ్చింది ఏంటంటే హర్ష తీసుకున్న పాయింట్ కానీ, అంటే అతనికి ఇచ్చిన పాయింట్ కానీ, అతను ప్రొడ్యూసర్ని అంటే మన Ravi Teja అన్నని ఒప్పించిన విధానం కానీ, అదంతా కూడా నాకు ఎందుకో నచ్చింది. ఎందుకంటే హర్ష ఉంటాడు, హర్ష కామెడీ చేస్తాడు, అతను ఒక మాస్టర్ లాగా చేస్తాడంటేనే కదా ఈ సినిమా స్టార్ట్ అయింది. కళ్యాణ్ సంతోష్ కన్నా ఏదైనా సరే అక్కడక్కడ కామెడీ బాగానే ఉంది, కానీ సూపర్ అయితే కాదు, ఇంకా బాగా చేస్తే బాగుండేది అనిపిస్తుంది. అట్ the same time ఒక షార్ట్ ఫిలింని బాగా లాగితే పెద్ద సినిమా ఎలా అవుతుందో అలాంటి ఫీలింగ్ అయితే కలుగుతుందండి. క్షమించండి ఇలా చెప్తున్నందుకు. బట్ ఓవరాల్గా మీరు ఈ శుక్రవారం, అంటే ఈ రోజు శుక్రవారం, రేపు శనివారం, ఆదివారం వేరే సినిమాలు ఏం లేవు, పర్లేదు వెళ్ళొచ్చు, చూడొచ్చు అంటే వెళ్ళొచ్చు. అంటే ఎక్కడ కానీ బూత్ ఏం లేదు. బట్ తీసుకున్న పాయింట్ కానీ అదేదో డిఫరెంట్ అనిపిస్తుంది కానీ దాన్ని బాగా లాగలేకపోయారు. ముఖ్యంగా 99 రూపాయలు మాత్రమే ఉందండి ఈరోజు టికెట్. పీవీఆర్ ఐనాక్స్ 99 రూపీస్కే టికెట్ ఇవ్వటం సూపర్ అనిపిస్తుంది. నేను సినీ పోలీస్లో ఉన్న సినీ పోలీస్ కూడా 99 రూపాయలకే టికెట్ ఇస్తోంది. ఎందుకు ఇలా 99 రూపీస్ ఇస్తున్నారు అంటే చిన్న సినిమాకి 99, పెద్ద సినిమాకేమో ఎక్కువ రేట్లా, నాకేం అర్థం కాదు. ఇలాంటి 99 రూపీసే చెప్పాను కదా, నేను సినీ పోలీస్లో ఉన్నాను చూడండి, ఇక్కడ సినీ పోలీస్లో 99 రూపాయలకి వచ్చాను. మొత్తం కలిపి టికెట్ రేట్ అంతా కలిపి ఫైనల్గా నాకు 122 రూపీస్ పడింది. ఈ సినీ పోలీస్ కానీ ఇలా మల్టీప్లెక్స్ వాళ్ళు ఇలాంటి తక్కువ రేట్లే ప్రతి సినిమాకి పెట్టారనుకోండి, చిన్న సినిమానా పెద్ద సినిమా అని తేడా లేకుండా ఖచ్చితంగా ప్రతి సినిమాని బతికించినట్టు అవుతుంది. అట్ the same time ప్రతి సినిమాకి మంచి ఆదరణ ఉంటుంది. ఇది మార్నింగ్ షో కదండి, మార్నింగ్ షో కొంతమంది రావచ్చు రాకపోవచ్చు, బట్ ఇదే రేట్లు ఉంటే కంటిన్యూగా ఖచ్చితంగా మధ్యాహ్నం వస్తారు, సాయంత్రం, ఈవినింగ్, ఇలా అంటే డిఫరెంట్ డిఫరెంట్ షోస్ ఉంటాయి కదా, అన్ని షోస్కి వస్తారు. ఇంకా సాటర్డే సండే ఫుల్ అయిపోతుంది. అలా కాకుండా ఇప్పుడు మాత్రమే 99 రూపీస్ అని పెట్టి ఈ సినీ పోలీస్ కానీ మిగతా పీవీఆర్ ఐనాక్స్ వాళ్ళు మిగతా చోట్లంతా అంటే ఎక్కువ రేట్లు రేపు శనివారం ఆదివారం పెంచేస్తే సినిమాలకి ఎక్కువ రావడం మానేస్తున్నారు. మీకు తెలిసిందే, కూల్ డ్రింక్స్, పాప్కార్న్ ఇవన్నీ కూడా కష్టమైపోతుంది. ఏమో ఒక్కసారి ఆలోచించుకోండి. బహుశా ఈ మూవీకి మన Ravi Teja గారు ప్రొడ్యూసర్ కాబట్టి తక్కువ రేట్లు పెట్టండి అని చెప్పారా ఏమో, ఆయన మంచితనం కూడా ఉండొచ్చు. బట్ ఓవరాల్గా టైంపాస్ కోసం అయితే చూడండి, బట్ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దండి. టీజర్ ట్రైలర్లో ఉన్నంత సూపర్ ఎక్సలెంట్ పాయింట్స్ టైప్లో ఏం లేదు, స్లో అయితే ఉంది. అదండి, thank you.